మరి ప్రతిపక్షానికి ఎంత సమయం ఇస్తారో మరి కొంతమంది ఎమ్మెల్యేలని వెళ్ళి తేల్చుకోమన్నారు. ప్రతిపక్షానికి ఎంత సమయం ఇవ్వాలి అనేది అది ఓన్లీ కొన్ని పర్టిక్యులర్, ఇప్పుడు బడ్జెట్ ఉంది, లేదు గవర్నర్ గారి తీర్మానానికి ధన్యవాదాలు తెలిపేది ఉంది, అలా కొన్ని కొన్ని బిల్స్కి ఆ బిల్లు మీద మాట్లాడేటప్పుడు బిజినెస్ అడ్వైజరీ కమిటీలో ఆ బిల్స్ వచ్చినప్పుడు ఏ ఏ పార్టీకి ఎంత సమయం ఇవ్వాలి అంటే ఆ పార్టీల స్ట్రెంగ్త్ని బట్టి ఆ సమయం ఉంటుంది. అది ఓన్లీ సూచన, స్ట్రిక్ట్గా దాన్ని ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇండిపెండెంట్ మెంబర్స్ కూడా అవకాశం ఇస్తారు, ఒక్కళ్ళే ఉన్నా కూడా వాళ్ళకు కూడా అవకాశం ఇస్తారు, కొంచెం తక్కువ సమయం ఇస్తారు. ఓవరాల్గా ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎంతోమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సభ్యులు ఉన్నారు, వాళ్ళకి ఐదు నిమిషాలే సమయం ఇస్తాం, పది నిమిషాలే సమయం ఇస్తాం అంటూ సమంజసం కాదు. కొద్దిమంది మాట్లాడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ పార్టీకి పది నిమిషాలే ఇస్తాం అని అన్నారనుకోండి, మరి నూట ముప్పై మంది పైబడి ఉన్న ఆ పార్టీలో మరి అంతమంది సభ్యులు ఉన్నప్పుడు వారికి నేను ఆ పది నిమిషాలే ఇస్తాను అంటాం సమంజసం కాదు. సో కాబట్టి ఆ మనకి లోక్సభ ఆర్ ఎనీ అసెంబ్లీ విధి విధానాల్లో ఆ కేటాయించే సమయం బిజినెస్ అడ్వైజరీ కమిటీలో కూర్చున్నప్పుడు డిసైడ్ అవుతుంది. వీళ్ళు యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ వారు బీఏసీ కూడా రావటం లేదు. వచ్చినప్పుడు ఈ పర్టికులర్ టాపిక్ మీద మాకు కాస్త ఎక్కువ సమయం ఇవ్వండి అని వారు అడిగితే శాసనసభాపతి గారు కన్సిడర్ చేయొచ్చు. ఆ డిస్క్రిప్షన్ చాలా వరకు ఉంటుంది. బట్ అసెంబ్లీలో శాసనసభ్యులు మాట్లాడేది ఒక బిల్లుల మీదే కాదు, జీరో అవర్ ఉంటుంది, మెయిన్గా ముఖ్యంగా ప్రశ్నోత్తరాల సమయం క్వశ్చన్ అవర్ ఉంటుంది. ప్రతిరోజు క్వశ్చన్ అవర్లో రెండు ప్రశ్నలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారికి వస్తున్నాయి. కాకపోతే వారెవరో సభలో ఉండలేదు. ప్రతి ప్రశ్నకి కనీసం పది నిమిషాల పాటు మినిమం చర్చ జరుగుతుంది. కొన్ని ప్రశ్నలకి ఒక్కొక్కసారి ఇరవై నిమిషాలు కూడా చర్చ జరుగుతుంది. మరి వారి రెండు ప్రశ్నలకి వారు ఉండి ఉంటే మరి చాలా సమయం వారికి ఆటోమేటిక్గా కేటాయించడం జరిగి ఉండేది. అలాగే జీరో అవర్లో రెస్ట్రిక్షన్స్ ఏమీ లేవు. కాలింగ్ అటెన్షన్ అని ఒక ఆయుధం ఉంది. మరి ఏదన్నా ఎమర్జెన్సీగా matter of urgent public importance ఉన్నప్పుడు ఆ మధ్యన ఎక్కడికో వెళ్ళారు, ఏదో ఆందోళన చేశారు, సపోజ్ ఆ సమయంలో అసెంబ్లీ ఉందనుకోండి, ఓకే పలానా ఇష్యూ మీద కాలింగ్ అటెన్షన్ నోటీస్ ఇచ్చారు అంటే ఆ సంబంధిత మంత్రి గారు ఇప్పుడు నోటీస్ ఇచ్చిన ఆయనకి అవకాశం ఇస్తారు, ఆ సంబంధిత మంత్రి గారు సమాధానం చెప్తారు, షార్ట్ డిస్కషన్ ఒక అరగంట సేపు దాని మీద కూడా చర్చ జరుగుతుంది. అలాగే అడ్జర్న్మెంట్ మోషన్ అని ఉంటుంది. ఏదన్నా ఇంతకు మించి ఎమర్జెన్సీ వస్తే అప్పటికప్పుడు సభ రెగ్యులర్ బిజినెస్ని ఆపి కూడా పది శాతం మంది సంతకం పెట్టవలసిన అవసరం ఉంది అక్కడ. అంటే మన సభ్యుల సంఖ్య నూట డెబ్బై ఐదు ఉంటే సుమారు ఒక పది పద్దెనిమిది మంది సంతకం పెడితే ఆ మ్యాటర్ ఇంపార్టెన్స్ని బట్టి అది కూడా ఎలా చేస్తారు అడ్జర్న్ అడ్జర్న్మెంట్ మోషన్. సో ఇలాగా సభ్యులు మాట్లాడటానికి ఎన్నో ఉన్నాయి శాసనసభలో. అంతేగాని నాకు ఎంత సమయం ఇస్తారో కనుక్కోండి అంటే నువ్వు కాలింగ్ అటెన్షన్ ఇస్తావా, అడ్జర్న్మెంట్ మోషన్ ఇస్తావా, నువ్వు ప్రశ్నోత్తరాల సమయంలో అడుగుతావా, జీరో అవర్లో అడుగుతావా అన్నదేమీ తెలియకుండా మరి నాకెంత సమయం ఇస్తారు, మీకెంత సమయం ఇస్తారు, మీరే తెలుసుకోండి పోండి అని అంటాం. అది ఆ స్థాయి గల వ్యక్తికి మరి ఐదేళ్ళు ప్రతిపక్ష నాయకుడిగా, ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా, పార్లమెంటు సభ్యుడిగా ఉన్న వ్యక్తులు ఈ రకంగా ప్రజల్ని తప్పుదోవ పట్టించటం అది ఒక శాసనసభ్యునిగా, మాజీ పార్లమెంట్ సభ్యునిగా అది సమంజసం కాదు అని నేను చెప్పడం కోసం, అంటే ప్రజలకి తెలియజేయటం కోసం నేను దీన్ని చెప్పడం జరిగింది. సో మాట్లాడాలి అని అంటే ఇన్ని ఇన్ని అవకాశాలు ఉన్నాయి, ఇన్ని రకాలుగా మాట్లాడవచ్చు. స్పెసిఫిక్గా పలానా బడ్జెట్ మీద మాట్లాడాలి, ఇంకాస్త సమయం అండి అధ్యక్ష అని చెప్పి వారు అడిగితే తప్పకుండా కన్సిడర్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. శాసనసభలో సభ్యతా సంస్కారాలతో మాట్లాడుతున్నప్పుడు తప్పకుండా కాస్త సమయం ఎక్కువ ఇచ్చే అవకాశాలే ఉంటాయని చెప్పి సవినయంగా ఇది తెలియజేస్తున్నా.